సో ఇప్పుడే అందిన వార్త డ్వాక్రా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఒక్కొక్కరి ఖాతాలో లక్ష యాభై వేల రూపాయలు వీరికి మాత్రమే ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎట్లకైతే తెలిపోదామండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక కొత్త పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. అందులో వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఆర్థిక అభ్యున్నతి రకరకాల చర్యలు చేపడుతున్న ఏపీ సర్కారు మరోవైపు వ్యవసాయ రంగాన్ని కూడా ప్రోత్సహించేందుకు ప్లాన్ చేస్తుందన్నమాట. సో ఇక ఇందులో వచ్చేసి వ్యవసాయ రంగంలో డ్రోన్లు వినియోగాన్ని ప్రోత్సహించడానికి గాను వినూత్న పథకాన్ని అమలు చేస్తున్న ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్వయం సహాయక సంఘాల మహిళకు రాయితీలపైన డ్రోన్లు అయితే అందించనుంది. డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్రోన్ల పథకానికి సంబంధించి తద్వారా వారి అభ్యున్నతి, వ్యవసాయ రంగం పురోగతి దోహదం చేయాలని చెప్పేసి సంకల్పించింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాయితీ పైన డ్రోన్లు అందించేందుకు పథకాన్ని లబ్ధిదారులకు ప్రక్రియలో డిఆర్డిఓ అధికారులు అదేవిధంగా తలామురులు అవుతున్నారు. ఈ పథకం ద్వారా పది లక్షల రూపాయలు విలువ చేస్తున్నారన్నమాట. ఏదైతే ఉందో విలువ చేసే డ్రోన్ డ్వాక్రా మహిళా గ్రూపులకు రాయితీలపైన అందిస్తున్నారు. మొత్తం ఎనభై శాతం రాయితీ కేవలం రెండు లక్షల రూపాయలు చెల్లిస్తే సరిపోతుందన్న విధంగా ప్రభుత్వం ప్రోత్సాహకాలు కూడా అందిస్తుంది. డ్రోన్ల వినియోగంపై డ్వాక్రా మహిళలకు శిక్షణ కూడా ఇస్తున్నారు, ఎలా వాడాలి ఏంటన్నది. ఇందుకు సంబంధించి డ్రోన్లో కొనుగోలు చేసి ఆ కోసం శ్రీనిధి లేదా వాలంటరీ ఆర్గనైజేషన్ ద్వారా రుణాలు పొందవచ్చు అనమాట. ఇక ఈ డ్రోన్లు మహిళలకు ఇవ్వడమే కాకుండా వాటిపైన వారికి శిక్షణ ఇచ్చి వ్యవసాయ రంగంలో వాటికి వాడకాన్ని కూడా ప్రోత్సహించున్నారనమాట. ఇక వ్యవసాయ నేపథ్యంలో ఉన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యవసాయ అదేవిధంగా సహాయక ముఖ్యంగా సంఘాల మహిళలకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. లబ్ధిదారులకు పదిహేను రోజులు అయితే మరి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల లాభాలు ఏంటంటే చాలా వరకు అంటే ఒక ఎకరం పొలానికి కేవలం ఐదు నుంచి ఏడు నిమిషాల్లో పురుగుల మందు పిచికారి చేయవచ్చు. ప్రతి రోజు రైతులు డ్రోన్లు ఎనిమిది గంటల వరకు వినియోగించుకునే అవకాశం. అంతేకాదు ఇతరులకు అద్దెకు ఇవ్వడం వల్ల కూడా అదనంగా ఆదాయాన్ని పొందే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి మహిళలకు ఉపాధి కలుగుతుంది. సో పది లక్షల రూపాయలు విలువ చేసే డ్రోన్లు మహిళా సంఘాల ద్వారా అందిస్తారు. రెండు లక్షల రూపాయలు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట.